కోడుమూరు గ్రామంలో ఎస్సీ హాస్టల్ నందు గత వారం రోజులుగా ఒక సంఘటన అనేది మనం అందరూ కూడా తెలుసు. అక్కడ పదో తరగతి చదువుతున్న మహేష్ అనే విద్యార్థి ఏడో తరగతి ఎనిమిదో తరగతి విద్యార్థులపై బెల్ట్తో కొట్టి విచక్షణ రహితంగా కొట్టడం జరిగింది. దీన్ని All India Democratic Student Organisation తీవ్రంగా ఖండిస్తుంది. అలాగే ఈరోజు ఇన్ని ఇన్ని రోజులు అయినప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటి వార్డెన్ అనేది దీనిపైన ఎటువంటి చర్యలు తీసుకోగా తీసుకోలేదు. సో దాన్ని కూడా మేము వార్డెన్ కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. అలాగే ఈరోజు ఈ యొక్క వీడియో ఏదైతే ఉందో ఆ అబ్బాయి మహేష్ అనే అబ్బాయి వీడియో తీపించి మళ్ళీ కూడా దాన్ని అందరూ కూడా చూడాలి, అందరూ కూడా భయపడాలనే విధంగా ఆయన యొక్క మైండ్ సెట్ అనేది ఈరోజు క్రిమినల్ మైండ్ సెట్ అనేది మనం చూస్తున్నాము. ఈరోజు ఈ యొక్క విద్యార్థులైనా కాదు, మనం ఈ సంఘటన ఎన్నో చూసుకున్నట్టయితే ఈరోజు పెరిగిపోతుంది విద్యార్థుల్లో మైండ్ సెట్ మైండ్ సెట్ అనేది ఒక క్రిమినల్ మైండ్ సెట్ కానీ, ఒక తోటి వ్యక్తిని మనం ఏ విధంగా ప్రేమించాలనే విధంగా కానీ ఇలాంటివి ఏవి కూడా లేకుండా ఈరోజు ఎప్పుడు ఎవరిని ఎలా కొట్టాలనే క్రిమినల్ మైండ్ అనేది తయారైపోతుంది. సో మీ ఎగ్జాంపుల్ మనం తీసుకున్నట్టయితే కడప జిల్లాలో ఒక టీచర్ని ఈరోజు అంటే స్కూల్లో పిల్లలు కొట్లాడుతున్నారని చెప్పేసి వారిని విడిపించడానికి పోయినప్పుడు ఆ టీచర్ని పిడికిలతో కొట్ట కొట్టడం ద్వారా అక్కడక్కడ కుప్పకూలిపోయి చనిపోయినారు. అలాగే నంద్యాల జిల్లాలో నాలుగో తరగతి చదువుతున్న అమ్మాయి పైన ఎనిమిదో తరగతి తొమ్మిదో తరగతి పిల్లలు అమ్మాయిని రేప్ చేసి చంపేసినారు. ఇలా ఏ సంఘటన చూస్తుంటే ఈరోజు ముఖ్యంగా విద్యార్థులు ఈరోజు పాల్గొంటున్నారు. సో ఈరోజు ఆన్లైన్ ఐడియా గేమ్స్ అడిక్ట్ అయిపోవడం ద్వారా, లేదా ఫోన్ వెబ్సైట్, మద్యము, డ్రగ్స్, అసలు సినిమా సాహిత్యాలు వీటన్నిటి కూడా గవర్నమెంట్ అనేది స్టాప్ చేస్తుంటుంది. ఈరోజు ఫ్రీ ఫైర్ కానీ పబ్జి కానీ ఏముందండి దాంట్లో? ఈరోజు అవతల వ్యక్తి దాంట్లో గ్రూపులు ఉంటాయి. ఆ గ్రూప్ రెండు గ్రూపులు, అటువైపు ఫ్రెండ్స్ ఉంటారు, ఇటువైపు ఫ్రెండ్స్ ఉంటారు. కానీ దాంట్లో ఒకరినొకరు చంపడం ఉంది. ఈరోజు విద్యార్థులు ఇలాంటి గేమ్స్ తీసుకురావడం ద్వారా ఎదుటి వ్యక్తుల పట్ల ప్రేమ, ఆప్యాయత, జాలి అనేది ఏ విధంగా ఉంటుంది? సో ఇట్లాంటి గేమ్స్ అన్నిటి కూడా రద్దు చేయాలని, విద్యార్థుల నీతి నైతిక విలువలు పెంపొందించాలంటే గొప్ప వ్యక్తుల యొక్క ఆదర్శాలు తీసుకెళ్ళాలని భగత్ సింగ్, నేత సుభాష్ చంద్రబోస్, అల్లూరి సీతారామరాజు ఇలాంటి గొప్ప వ్యక్తుల యొక్క ఆదర్శాలు తీసుకెళ్ళినప్పుడు మాత్రమే నీతి నైతిక విలువలు పెంపొందిస్తాయని, అలాంటి గొప్ప వ్యక్తుల యొక్క ఆదర్శాన్ని పాఠ్య పుస్తకాల్లో చేర్చాలని చెప్పేసి మేము All India Democratic Student Organisation ద్వారా డిమాండ్ చేస్తాం.